నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజు నుండి రెండవసారి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మరి ఈరోజు ఉదయం 10 గంటలకి స్టార్ట్ అయ్యాయి. మరి అధికార పార్టీ 164 మందితో మూడు పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు 164 మంది అభ్యర్థులు అసెంబ్లీకి హాజరయ్యారు. మరి ప్రతిపక్ష పార్టీ అంటే ఇద్దరున్నా ఒకరున్నా ప్రతిపక్షమే కాబట్టి వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు 11 మంది అసెంబ్లీకి వస్తారా రారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరవుతారా లేదనేది పెద్ద చర్చ నడిచింది. మరి అందరి ఆలోచనల్ని, అందరి భావాల్ని సంచలనం కలిగిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి హాజరయ్యారు. అసెంబ్లీకి వచ్చే ముందు మరి నల్ల మెడలో నల్ల కండువాలు వేసుకుని ప్లే కార్డ్స్, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం క్షీణించింది, హత్యా రాజకీయాలతో ఆంధ్రప్రదేశ్ ఉడిగిపోతుంది, 40 రోజులైంది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి, కానీ హత్యలు 30 మంది పైగా హత్యా నేరాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం పాలించే అర్హత కోల్పోయింది, రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి అని ఇప్పటికే రేపు 24 తారీఖున ధర్నా చేయాలని ఢిల్లీలో నిర్ణయం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు అసెంబ్లీ ముందు అంటే వారి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో సహా ర్యాలీగా వచ్చి నిరసన తెలిపి అక్కడే ప్లే కార్డ్స్ పట్టుకుని తన ఆందోళన కొనసాగిస్తున్న సమయంలో అక్కడున్న ఏసీపీ పోలీస్ అధికారులు వచ్చి తన చేతిలో ఉన్న పేపర్స్ కానీ ప్లే కార్డ్స్ కానీ చించివేసిన తీరుని చాలా తీవ్రంగా స్పందించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రజాస్వామ్యంలో పోలీస్ అధికారులకి సెక్యూరిటీ బేస్ తప్ప, రక్షణ కల్పించడమే తప్ప, మీరు ఒకరి చేతిలో నుంచి వేరే పేపర్స్ కానీ లేదా ఒకరి మీద చేసిన అధికారం ఈ రాజ్యాంగం ఎక్కడ కల్పించలేదు అని చెప్పి పోలీస్ అధికారులపైన తీవ్రంగా స్పందించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడే మరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు గట్టిగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. మరి అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికలు కూడా చేశారు పోలీస్ ఆఫీసర్స్కి, ప్రభుత్వానికి. పోలీస్ ఆఫీసర్స్ ఎవరైనా ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుల చేతిలో ఉన్న కాగితాలు కానీ శాసనసభ్యులు టచ్ చేసే అధికారం అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఎవరికీ లేదు.
కానీ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ఈ ప్రభుత్వం యొక్క దమనకాండను నిరూపిస్తూ మరి శాసనసభ్యుల చేతిలో ఉన్న కాగితాలని చించివేసి ఇష్టారాజ్యంగా దౌర్జన్యం చేసే ప్రక్రియని తీవ్రంగా ఖండిస్తున్నాను, వ్యతిరేకిస్తున్నాను. ఇలాంటి పరిస్థితులు కొనసాగితే శాసనసభలో ప్రివిలేజేషన్ మోషన్ పెట్టే అవకాశం ఆలోచన చేస్తానని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడున్న పోలీస్ అధికారుల్ని, అసెంబ్లీ గేట్ ముందున్న అధికారుల్ని హెచ్చరించారు. అంతేకాకుండా ఎల్లకాలం ఒకే పార్టీ ఒకే ప్రభుత్వం అధికారంలో ఉండదు, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు అని చెప్పి కూడా ఒక హెచ్చరిక చేశారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, టీడీపీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే అసెంబ్లీ సమావేశాల దగ్గర అసెంబ్లీ హాల్ ముందు ఇలాగే ప్రతిపక్ష పార్టీ నాయకులు రకరకాల రూపాల్లో ప్రతిరోజు నిరసన తెలిపేవారు. నిరసన తెలిపిన కూడా పోలీసు అధికారులు అడ్డుకునేవారే తప్ప దౌర్జన్యం చేసేవారు కాదు. చేతిలో కాగితాలు లాక్కున్న సందర్భం గతంలో కూడా ఇక్కడ లేదు. ఈసారి మరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నుంచి కాగితాలు లాక్కునే ప్రయత్నం, ప్లే కార్డ్స్ లాక్కునే ప్రయత్నం చేశారు పోలీస్ అధికారులు. అక్కడున్న ఏసీపీ మధుసూదన్ రావు అనే పోలీస్ అధికారి. మరి ఇది కరెక్ట్ కాదనేది ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ పోలీస్ అధికారిని హెచ్చరించారు. కానీ అక్కడ జరిగిన పరిస్థితి అయితే గందరగోళంగా ఉంది. కొంచెంసేపు పోలీసులకి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మధ్య గందరగోళం మధ్య ఒకరికొకరు అడ్డుకునే ప్రయత్నం చేశారు పోలీసులు. మరి ముందుకెళ్లే ప్రయత్నం చేశారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు. మరి గట్టిగా నినాదాలు చేశారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఏదేమైనా మళ్ళా అక్కడి నుంచి పోలీసులు ఎమ్మెల్యేలని మళ్ళీ అక్కడి నుంచి శాసనసభలోకి వెళ్ళే విధంగా అవకాశం కల్పించారు. మరి అక్కడ ఘర్షణ వాతావరణం అయితే గతంలో కంటే చాలా విచిత్రంగా ఉంది. ఏ ప్రభుత్వం ఉన్నా పోలీసులు అడ్డు పెట్టుకుని ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుల్ని అడ్డుకోవడం అనేది సహజంగా అన్ని పార్టీలు చేస్తారు. ఒక తెలుగుదేశమా, ఒక వైఎస్ఆర్సీపీయా, లేదా ఇంకో పార్టీ అని కాదు, అన్ని పార్టీలు చేసే ప్రక్రియ ఇదే. కాబట్టి ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం కడుకు ముందుకు వేసి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల చేతిలో ఉన్న కాగితాలు లాక్కోవడమే ఈసారి చెప్పుకోదగ్గ విషయం. మరి ఇది కరెక్ట్ కాదనేది రాజ్యాంగంలో లేకపోతే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. రాజకీయ మేధావులు కూడా ఇది కరెక్ట్ కాదు. అడ్డుకోవడం వేరు, చేతిలో ఉన్న పేపర్స్ కానీ వారిని టచ్ చేసే అధికారం పోలీస్ అధికారులకి లేదు. వాళ్ళు ఒక శాసనసభ్యులు, గౌరవ శాసనసభలకు అడుగు పెడుతున్నారు శాసనసభ్యులు హోదాలో, అలాంటి వారిని టచ్ చేయకూడదు అనేది రాజకీయ మేధావులు భావిస్తున్నారు. ఏదేమైనా ఈరోజు తొలి రోజున అసెంబ్లీ సమావేశం బయట పోలీసులకి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసుల మధ్య ఘర్షణ వాతావరణం అయితే నెలకొని ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ శారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ శారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ షర్ట్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.